మంత్రి గారు ప్రశ్నకు కొంచెం సమాధానం బాధ్యతగా ఇస్తే బాగుంటుంది అధ్యక్ష మేము అడిగిన ప్రశ్న రోడ్లు మరియు భవనాల శాఖ పరిధిలో ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో రోడ్లు వేయడానికి ప్రభుత్వం వద్ద ప్రతిపాదన ఏమైనా ఉన్నదా ప్రశ్నకు ఏమనిచ్చారు సమాధానం లేదండి ఇది బడ్జెట్ బుక్ గౌరవనీయులు బట్ వివిక్రమార్ గారు మొన్న అసెంబ్లీలో పెట్టిన బడ్జెట్ బుక్ ఇందులో ఏం చెప్పారంటే అధ్యక్ష నలభై శాతం ప్రభుత్వ నిధులతో అరవై శాతం ప్రైవేట్ డెవలపర్ల పెట్టుబడితో రహదారులను అభివృద్ధి చేస్తాం బడ్జెట్లోనే మంత్రి గారు స్పష్టంగా చెప్పేట్టు ప్రైవేట్ డెవలపర్స్ యొక్క పెట్టుబడులతో మేము అరవై శాతం ప్రైవేటులతో పెట్టుబడి పెట్టిస్తాం రోడ్లు వేస్తామని బడ్జెట్లో ఆర్థిక మంత్రి గారు చెప్పారు అసెంబ్లీలో ప్రశ్న అడిగితే గౌరవ ఆర్ బి మంత్రి గారు ఏమంటున్నట్టే ప్రశ్నకు ఆన్సర్ లేదండి అని చెప్పారు లెట్ మీ క్వశ్చన్ అన్ని క్వశ్చన్లు వెళ్తే ఆన్సర్ చేయమనండి సార్ అరే ఇంత ఒక్కేదైపోతే ఎట్లా సార్ మనుషులకు అయిపోతే ఎట్లా సో అంటే సమాధానం కొంచెం బాధ్యతగా ఇవ్వాలి లేదండి ఉత్పన్నం కాదండి అనడం సరి అయింది కాదు ప్రభుత్వం చాలా బాధ్యతగా సభ్యులు అడిగే ప్రశ్నలకు సవివరమైన సమాధానం ఇచ్చే ప్రయత్నం చేయాలి తప్ప లేదండి అనడం బాధ్యతారహిత్యము ఒకటి రెండు అధ్యక్ష ఈ హ్యామ్ మోడల్లో ఫార్టీ సిక్స్టీ ప్రభుత్వం నలభై ప్రైవేటు అరవై శాతం అని చెప్పి చెప్పారు బడ్జెట్లో అయితే అధ్యక్ష నిన్న మంత్రి గారేమో ఇక్కడ మాట్లాడుతూ అరవై గవర్నమెంట్ అన్నారు బట్టి గారి బడ్జెట్ బుక్లోనేమో అరవై ప్రైవేట్ అని ఉన్నది బడ్జెట్ బుక్లో అరవై ప్రైవేట్ అని ఉన్నది నిన్న బి మంత్రి గారు ఇదే సభలో మాట్లాడుతూ అరవై గవర్నమెంట్ అన్నారు ఇది ఏది క్లారిటీ బట్టి గారిది కరెక్టా గౌరవనీయులు వెంకటరెడ్డి గారిది కరెక్టా క్లారిఫై చేయండి నంబర్ టూ నంబర్ త్రీ సరే అరవై శాతం ప్రైవేట్ వాళ్ళు పెట్టాలంటే పదహారు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఈ పదహారు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మరి ప్రైవేటు కాంట్రాక్టర్లు పెట్టుబడి పెడితే ఇది ఎన్ని సంవత్సరాల్లో చెల్లిస్తారు ఎంత వడ్డీతో చెల్లిస్తారు ఈ ఆర్థిక భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం మీద పదేళ్ళు పడితే ఇది ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి వస్తుందా మరి రాష్ట్ర ప్రభుత్వం ఎవ్రీ ఇయర్ దీనికి బడ్జెట్ పెడితే మెయింటెనెన్స్కి మళ్ళా బడ్జెట్ అవసరం ఉంటుంది ఇది రాష్ట్రం మీద ఓ పదేళ్ళ పాటు మీరు భారం వేయబోతున్నారా దీని మీద క్లారిటీ ఇవ్వండి తర్వాత ఈ రోడ్స్ ను ఏ రకంగా ఎంపిక చేసినారు వాట్ ఈస్ ద మెథడాలజీ ఇన్ సెలెక్టింగ్ దీస్ రోడ్స్ ఐదర్ ఇన్ ద రాజ్ ఇన్ ఆర్ అండ్ బి మీరు ఈ హ్యామ్ మోడల్లో చేసేటువంటి రోడ్లను ఏ ప్రాతిపదికన ఎంపిక చేస్తున్నారు దీంట్లో శాసనసభ్యుల భాగస్వామ్యం ఉందా అందరు అందరు ప్రతికట బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే అధ్యక్ష రాష్ట్రంలో మిషన్ కాకతీయ చెరువులు చేయాలంటే రాష్ట్రంలోని ప్రతిపక్ష విపక్ష స్వపక్ష లేకుండా అన్ని చెరువులు చేశాం అన్ని మండలాలకు డబుల్ లైన్ రోడ్ అంటే ఏ పక్షం అన్న కానీ అన్ని మండలాలకు డబుల్ లైన్ రోడ్ వేశాం అయితే ఈ హ్యామ్ మోడల్లో ఈ హ్యామ్ మోడల్లో మీరు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో రోడ్లు వేస్తామన్నారు ఈ రోడ్ల ఎంపిక ఏ ప్రాతిపదికన చేస్తున్నారో గౌరవ మంత్రి గారు సమాధానం చెప్పాలని కోరుతున్నారు సార్ గౌరవ సీనియర్ శాసనసభ్యులు హరీష్ రావు గారు మీరు మీ ప్రశ్నలో ఒకసారి మీ ప్రశ్న మళ్ళొకసారి చదువుకోండి రోడ్లు మరియు భవనాల శాఖ పరిధిలో ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్య విధానంలో రోడ్ విధానంలో నమూనాలు మీరు వేసింది మీకు చదువుతుంది విధానంలో రోడ్లు వేయడానికి వేయడానికి ప్రభుత్వం వద్ద ఏదైనా ప్రతిపాదన ఉందా అని వాడు వేసిన ప్రశ్న ఇది ఆయన ఆయన సమాధానం బాగాలేదు మంత్రి గారిది మొత్తం నేను అడిగింది వేరను ఈ ప్రశ్న ఇదే అధ్యక్ష అందరు వింటున్నాను నేను దాన్ని లేదని చెప్పినా ఎందుకు దీని దీ ఉత్పన్నంగా లేదని చెప్పినా ఎందుకంటే మేము పీపీపీ మోడల్లో పోదలుచుకోలేదు మేము హ్యామ్ రోడ్లో హైబ్రిడ్ యాన్యు మోడల్ పోవాలని నిర్ణయించుకున్నాను బీపీ మోడల్ వేరు హైబ్రిడ్ మోడల్ యాన్ మోడల్ వేరు దానికి లేదండి నేను చెప్పిన వారే చెప్పారు నాకేం తెలియదు అంటే వాళ్ళు వాళ్ళు చాలా మేధావులు మాకేం తెలియదు ఆయన అడిగిన ప్రశ్నకే సమాధానం లేదని చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా లేదండి ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో లేదని చెప్పినా అందరు ఆలోచించుకొని మీరు హరీష్ రావు గారు అంత సీనియర్ సభ్యులు ఆ విధంగా మంత్రి గారికి అవవాళ్ళని కూడా సమాధానం చెప్పడం చెప్పి మాట్లాడి అంటే అతను విచ విచ అదే బాధ్యత రహితమైన ఏదైనా ఒక పెద్ద సీనియర్ సభ్యులు ఆ విధంగా ఒక మంత్రి గారు మీ మీ దానికి కరెక్ట్ చెప్పినా లేదా మీరు ఆలోచించుకొని వదిలిపెడుతున్నాం మీకే వదిలిపెడుతున్నాం